నమస్తే, welcome to TV15 news. Narasaraopet ప్రజా సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకే ప్రజా వేదికను చేపట్టినట్లు MLA డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. స్థానిక tdp కార్యాలయంలో MLA డాక్టర్ చదలవాడ ఆధ్వర్యంలో ప్రజా వేదిక నిర్వహించారు. నియోజకవర్గంలోని పట్టణ వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ MLA చదలవాడకు అర్జీలను అందజేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, మాజీ వైస్ చైర్మన్ షేక్ మీరావలి, బీజేపీ నాయకులు రంగశెట్టి రామకృష్ణ, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే అన్న, వస్తా. అమీర్ వాళ్ళు కానీ అమీర్ వాళ్ళ నంబర్ ఉందా? కలెక్టర్ లాగిన్లో కూడా పంపించమంటున్నారు.
కేవైసీ అవ్వాల. సరే అన్నయ్య అన్నాడు, ఆపరేషన్ డబ్బులు కట్టాలి ఎంత అమ్మాయి అంటే, నేను అదే వాటిలో కూర్చొని నేను అన్నాను, సరే ఈ లోపు నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టి నా చైన్ ఇస్తాను.
తీసి వాయిస్
సార్ MLA గారు రండి సార్, రండి సార్.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే నారా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం మరి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో గ్రీవెన్స్ డే జరుపుతున్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో ఎవరైనా పేద ప్రజలందరూ కూడా ఇంటి స్థలం లేని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళందరూ కూడా అర్జీలు తీసుకుంటున్నాము. ఈ అర్జీలు తీసుకొని మన సెంట్రల్ పార్టీ ఆఫీస్కి, అదేవిధంగా మరి కలెక్టర్ గారి లాగిన్లోకి పంపిస్తూ ఉన్నాము. మరి తప్పనిసరిగా పేద ప్రజలకు అండగా ఉండటానికి ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా ప్రజలతోనే మమేకమై ఉండాలన్న ఆలోచనతోటి గ్రీవెన్స్ కార్యక్రమాన్ని, అదేవిధంగా పల్లె నిద్ర అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మరి పేద ప్రజలందరూ కూడా శుక్రవారం పూట వచ్చి అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. మన పార్టీ నాయకులు మాజీ మున్సిపల్ చైర్మన్ గారు సుబ్బరాయ గుప్తా గారు కానీ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మీరావలి గారు, అదేవిధంగా పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని దగ్గరుండి విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా లీగల్ సెల్ టీం కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా ప్రజలకి అండగా ఉండి వాళ్ళకి కావాల్సిన ఇళ్ల స్థలాలు కానీ, పెన్షన్స్ కానీ, ఎక్కువ భాగంలో మనకి ఇంటి స్థలాల గురించే పేద ప్రజలు అడుగుతున్నారు.
ఎక్కువ ఎలాంటి అర్జీలు వస్తున్నాయి సార్? ఎక్కువ ఎలాంటి అర్జీలు వస్తున్నాయి?
ఎందుకంటే వెనకటి రోజుల్లో ఇద్దరున్న ఇళ్లల్లో ఇప్పుడు తలా ఒక 3-4 ఇళ్ళు కావాల్సిన పరిస్థితుల్లో ఉన్నాయి. వాళ్ళ పిల్లలు వాళ్ళ అందరికీ కూడా ఇల్లు కావాలని అడుగుతున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాల్లో ఇంటి స్థలాన్ని ఏర్పాటు చేసి కలెక్టర్ గారికి, మరి అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా గవర్నమెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇంటి స్థలాలు సేకరించి వాళ్ళకి ఇల్లు ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒంటరి మహిళా పెన్షన్స్ కానీ, వైసీపీ హయాంలో కావాలని కొంతమంది పెన్షన్స్ ఆపేయడం జరిగింది. దాదాపు 66 లక్షల్లో 16 లక్షల మందికి పెన్షన్స్ ఆ రోజు ఆపడం జరిగింది. కాబట్టి ఈ పెన్షన్స్ అన్నింటిని కూడా మళ్ళీ రివైవ్ చేయమని ఉమ్మడి కూటమి తరఫున నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఏదైతే ఆదేశాలు ఇస్తారో ఆదేశాలు మొత్తాన్ని పాటించి మరి గ్రీవెన్స్ జరపడం కానీ, పల్లె నిద్ర కానీ, అదేవిధంగా రేపు తెలుగుదేశం పార్టీ పెద్ద పండుగ మహానాడు 27, 28, 29 కడపలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కూడా ప్రజలందరూ కూడా ఎక్కువ మంది హాజరు కావాలని మేము పిలుపునిస్తున్నాము. అందువల్ల ప్రతి కార్యక్రమాన్ని ఉమ్మడి కూటమి తరఫున ఘన విజయం సాధించాలి, అదేవిధంగా మహానాడు కూడా ఘనంగా జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఎక్కువ మంది మరి వేల మంది ఇక్కడ నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి కడప మహానాడుకి తరలిరమ్మని మరి మేము అందరం కూడా పిలుపునిస్తున్నాము. మరొకసారి పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, అదేవిధంగా ఉమ్మడి కుటుంబ నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.